సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. నేను మీ స్వాతి. ఈరోజు నేను విజయవాడలో ఉన్న ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాను. ప్రకాశం బ్యారేజ్ నిజంగా ఎప్పుడు మీద ఈరోజు ఇంకాస్త జలకళ పెరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకి అన్ని జలాశయాలు నిండుకోవడంతో ప్రకాశం బ్యారేజ్కి సంబంధించిన 70 గేట్లను పూర్తిగా ఎత్తివేశారు అధికారులు. ప్రస్తుతం 1,50,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ప్రకాశం బ్యారేజ్కి ఉంది. సో మనం చూసుకోవచ్చు, 12 అడుగుల మేర నీటి మట్టం కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఒక 30 గేట్ల వరకు 3 అడుగుల మేర, 20 గేట్ల వరకు 2 అడుగుల మేర గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇప్పుడు ప్రవహిస్తున్న ఈ నీటిని సముద్రంలోకి విడుదల చేయడంతో పాటు కాలువల ద్వారా పంట పొలాలకు మళ్లించే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక మొత్తంగా మనం బ్యారేజ్కి సంబంధించి చూసుకుంటే ఎప్పుడు మీద అంటే విజయవాడలో ఉండే వాళ్ళకి ఇది కొత్తేమీ కాకపోవచ్చు, కానీ ఇతరితర కార్యక్రమాల మీద కావచ్చు, లేదా ఉద్యోగాల మీద కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, విజయవాడకి కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు ఈ టైంని. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏ పనుల మీద ఇటు వెళ్ళినా కూడా ఒక క్షణం అలా ఆపేసి ఈ కృష్ణమ్మ సోయగాలని, కృష్ణమ్మ అందాలని కొంతసేపు తిలకిస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. ఆ బ్యారేజ్కి ఇటువైపు నుంచి అటువైపు కూడా చాలా మంది పర్యాటకులు వెయిట్ చేయడము, కొంతసేపు అక్కడ నిలబడడం మనం చూస్తూ ఉన్నాము. అలాగే నీటి మట్టం ఎక్కువగా ఉండడము, నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ప్రమాదాలు జరిగే అవకాశం కూడా లేకపోలేదు. సో ఈ నేపథ్యంలో అధికారులు బ్యారేజ్కి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పోలీస్ సిబ్బంది తగు జాగ్రత్తలు అయితే చేపట్టారు. ఎక్కువసేపు బ్యారేజ్ మీద నిలబడి ఉండకుండా, అలాగే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడికక్కడ వాళ్ళని నిలబడకుండా కొంత టైము ఖచ్చితంగా వెయిట్ చేయాలి కాబట్టి ఆ టైంకి మించి ఎక్కువగా ఉండకుండా, అలాగే బ్యారేజ్కి ఎప్పుడు కూడా కొంచెం ట్రాఫిక్ ఎక్కువగానే ఉంటుంది అటు నుంచి ఇటువైపు వచ్చేవాళ్ళు. అలాగే ఇదే మెయిన్ అటు గుంటూరు మీద నుంచి కావచ్చు, గుంటూరుకి ఇటువైపు ఉన్న మంగళగిరికి కావచ్చు, ఇదే మెయిన్ రహదారి కాబట్టి ఎక్కువగా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వాళ్ళు క్లియర్ చేస్తూ ఉంటారనమాట. మనం చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే కృష్ణమ్మ ఎలా పరవళ్ళు తొక్కుతుంది, ఎంత అందంగా ప్రవహిస్తుంది అనేది. ఎక్కడి నుంచో అంటే మనకి కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ స్టార్టింగ్ నుంచి కూడా బ్యారేజ్ వరకు కూడా చాలా మంది అక్కడక్కడ ఆగి వాళ్ళు ఈ జలాశయాన్ని వీక్షిస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు.
మేము బెస్ట్ బైలో జాబ్ చేస్తూ ఉంటామండి. అలా మేము చాలా హ్యాపీగా ఉంది. మామూలుగా నేను ఛానల్ లైన్ చూసి కూడా 3 years 4 years అవుతుంది, మళ్ళీ ఇప్పుడే రీసెంట్గా చూడటం కూడా.
గుంటూరేనండి, ఫ్రెండ్స్ అండి, ముగ్గురు ఫ్రెండ్స్ ఆల్రెడీ తీసుకున్నామండి. చాలా బాగుంది, హ్యాపీగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది. మాది విజయవాడే, ఎప్పుడు చూస్తుంటాం, బాగా వస్తుంటాయి, బ్రహ్మాండంగా ఉందమ్మా.
అంటే ఇక్కడ కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చెప్తూ ఉంటారు?
కొత్తగా వచ్చే వాళ్ళకంటే మాది విజయవాడలో కృష్ణానది బ్యారేజ్ అంటే చాలా రేంజ్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా చూస్తారు.
మాది విజయవాడ. వాళ్ళు తీసుకొచ్చా ఓపెన్ చేశారు కదా అని పిలిపించారు. బాగుందని హ్యాపీగా ఉందన్నారు. అదే నిన్న వదిలేశారు, ఈ రోజు చెప్పావేంటి, నిన్న వదిలే అన్నారు. సరే పిలిపించాను, ఈరోజు చూసారు, హ్యాపీగా ఉన్నాను.
మాది విజయనగరం అండి. మా పాపనిచ్చామండి, చాలా బాగుంది. అందు గురించి వచ్చాను చూడడానికి. వారి గుడికి వచ్చి చూడడానికి వచ్చాను. చాలా ఆహ్లాదకరంగా ఉందండి. ఎప్పుడో ఛానల్ కిందట ఇలాగ వచ్చింది, ఒక 4 years back, మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి. బాగానే ఉంది. మా విజయనగరం నుంచి వచ్చామండి చూడడానికి. మాకు కొత్త ప్రదేశం, మాకు బీచ్ ఉంది కానీ ఇలా ఫ్లోయింగ్ వాటర్ తక్కువగా ఉంది, చూడడానికి వచ్చామండి.
అంటే it's God's and gift that we can visualize such a beautiful scene. Thank you.
Krishnamma ఆనందం పరవళ్ళు తొక్కుతూ ఈ ఆనందాన్ని సంతోషాన్ని ప్రజలందరూ పంచుకుంటూ ఈ ఒక్క ప్రభుత్వం అనే చంద్రబాబు గారు పరిపాలనలో రైతులకు కానీ ప్రజలకు కానీ సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మనసా వాచా కర్మ.
ఇప్పుడు చంద్రబాబు పరిపాలన బాగుందండి. అంతకుముందు నీళ్ళు కూడా లేవు, అడుక్కు తినే పొజిషన్కి వచ్చేసాం అనమాట. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కానీ ఒక సైకోకి మనం ఓట్లు వేసిన తర్వాత వాళ్ళ నాన్నగారు చూసే వేసారండి ఎవరైనా సరే. కానీ వాళ్ళ నాన్నగారు చాలా చేసిన మంచి పనులు ఉన్నాయి. చంద్రబాబు గారు ఇప్పుడు మళ్ళీ ఫామ్లోకి వచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది. కృష్ణానది నీళ్ళు వచ్చినాయి. అంతకుముందు ఎండిపోయింది మొత్తం అసలుకి. మా తాగడానికి కూడా నీళ్ళు కూడా ఉండవేమో అనుకున్నాం మేము. మాకు తాగడానికి నీళ్ళు ఇచ్చారు చంద్రబాబు గారు. మాకు పనులు ఎక్కడికైనా పనులు దొరుకుతున్నాయి మాకు. బాగా చేస్తున్నామండి. బాగా అభివృద్ధి చేస్తే ఆయన కూడా మేము మళ్ళీ మళ్ళీ ఆయనకే వేస్తాం సార్.
మీడియా మేడం వచ్చారు చూడండి, మీడియా మేడం వచ్చారు.
హలో SumanTV.
అయ్యో చాలా సంతోషంగా ఉందబ్బా, మా ఫ్రెండ్స్కి చూపించాల. మాది కర్నూలు అండి, రాయలసీమ. ఇంకా చాలా హ్యాపీగా ఉంది. దుర్గమ్మ దర్శనం అయిపోయింది, అట్లనే కృష్ణమ్మ దర్శనం కూడా అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
ఎలా కనిపిస్తుంది పైనుంచి చాలా ఉధృతి పెరిగింది. వరద ఎత్తడం వలన గేట్లు ఎంతవరకు ఫ్లోటింగ్ ఇంకా పెరిగిద్ది రాను రాను. చాలా మటుకి ఇది మీకు కనబడుతుంది చూసారా, అది వరకు గేటు దాకా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కేరళ మొత్తం కొట్టుకుపోయింది, చూసారా లేదో మీరు. అది దీన్ని బట్టి ప్రభుత్వం కొద్దిగా నిర్ణయం తీసుకొని జాగ్రత్తగా కొద్దిగా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒడ్డెమ్మట కట్టారుగా కట్టంతా, ఇప్పుడు వేయడం వల్ల ప్రస్తుతానికి అది బాగానే ఉంది. ఇదివరకు అయితే లోతంత ప్రాంతం కాబట్టి మునిగిపోయేది.
జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే దేనికి ఇదివరకు ఏది చేయలే, ఏమీ చెందలా, ఏది అనవసరం. ఇప్పుడు వచ్చిన ఈ టీడీపీ ప్రభుత్వం తీసుకుంటుందని మేము అనుకుంటున్నాం బాగా చర్యలు.
ఆ బ్యారేజ్కి సంబంధించి రెండు వైపులా కూడా మరి ఎక్కువసేపు పర్యాటకులు వెయిట్ చేయకుండా, అంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉండడంతో, అలాగే ప్రవాహం ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉండడంతో అధికారులు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ఎక్కువసేపు ఇక్కడ నిలబడకుండా, అలాగే ట్రాఫిక్కి ఎలాంటి అంతరాయం కలగకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. మనం చూసుకోవచ్చు, ఈ బ్యారేజ్ మొత్తంగా కూడా చాలా మంది ఇక్కడ ఆపి ఈ జలకళను వీక్షిస్తూ ఉన్న పరిస్థితి చూస్తున్నాము. కృష్ణమ్మ సోయగాలను, కృష్ణమ్మ పరవళ్లను చూసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలా చూస్తూ ఉండిపోతున్నారు. చాలా మంది ఫ్యామిలీస్తో వస్తున్నారు. ఎప్పుడు కూడా అంటే ఇక్కడ విజయవాడలో ఉండే వాళ్ళకి ఇది కొత్త ఏమీ కాకపోవచ్చు, కానీ విజయవాడ చుట్టుప్రక్కల వాళ్ళు, అలాగే ఇక్కడ జాబ్ చేయడానికి కానీ లేదా స్టూడెంట్స్ కానీ ఇతరితర పనుల మీద ఇక్కడికి రావడము, అలాగే ఒకవైపు కృష్ణమ్మతో పాటు కనకదుర్గమ్మ గుడి కూడా పక్కనే ఉంది. శ్రావణ మాసం కావడం భక్తుల తాకిడి కనకదుర్గమ్మ గుడికి పెరుగుతూ ఉంటుంది. అక్కడ దుర్గమ్మను దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వచ్చి కృష్ణమ్మ అందాలను కూడా వాళ్ళు చూసి ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.